ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గోష్పదీకృతవారాసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే నీలాత్మజం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన బహుసుందరమైన అద్భుత కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు 22వ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనం 22వ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు రావణుడు సీతకు 2 మాసములు గడువును నొసగుట, సీతాదేవి నిరాకరింపగా అతడు ఆమెను భయపెట్టి రాక్షస స్త్రీల రక్షణయందు ఉంచి తన స్త్రీలతో కూడి రాజభవనమునకు తరలిపోవుట గురించి తెలుసుకుందాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. జై శ్రీరామ్. సీతాదేవి పలికిన పరుష వచనములు విని రావణుడు రూప సౌభాగ్యములు గల ఆమె యొక్క పలుకులకు సమాధానముగా ఇట్లు కఠోరమైన మాటలను పలికెను. స్త్రీలను బుజ్జగించు కొలదియు పురుషుడు వానికి లోకువయగును. వారిని తనకు అనుకూలముగా చేసుకునుటకై ప్రియవచనములు పలికినచో అతడు వారి తిరస్కారములకు గురియగును. అపమార్గమున పరుగులు దీయుచున్న గుర్రములను సమర్థుడైన సారథి అదుపు చేయునట్లుగా నీ కఠిన వచనముల కారణముగా నాకు వచ్చిన పట్టరాని కోపమును నాకు నీపై గల వలపు నిగ్రహించుచున్నది. తమకు ఇష్టమైన వారి ఎడల గల వ్యామోహమును జనులు కట్టివేయుచుందురు, పైగా వారు ప్రతికూలముగా ప్రవర్తింతురు. అప్పుడు జనులకు వారిపై కోపము రాదు సరిగదా, జాలి ప్రేమ అధికమగుచునే ఉండును. జనులు కుంఠితులు అంటే ఏమీ చేయలేని వారుగా అగుదురు. ఓ సుముఖి, అందువలననే నీవు వదార్హవైనను అంటే చంపడానికి అర్హురాలివి అయినను కూడా, అవమానింపదగిన దానవు అయినను కూడా, కపట వనవాసము చేయుచున్న రాముని యందే ఆసక్తి గల దానవై నిన్ను చంపక జాలిపడుచు నీపై ప్రేమను చూపుచుంటిని. ఓ మైథిలి, నీవు నాతో పలికిన ప్రతి వాక్యమును నిన్ను దారుణముగా చంపవలసి ఉన్నది.
రాక్షస రాజైన రావణుడు వైదేహితో ఇట్లు పలికి కోపోద్రేకములతో ఊగిపోవుచు మరలా ఆమెతో ఇట్లు వచించెను. ఓ వరవర్ణిని, నేను నీకు ఇచ్చిన 12 మాసముల గడువు ఇంకనూ 2 మాసములు మిగిలియున్నది. దానికి నేను కట్టుబడియుందును. తదనంతరము నీవు నా దానవు అగుము. ఈ 2 మాసముల వ్యవధి లోపల నీవు నన్ను భర్తగా అంగీకరింపనిచో ఆ పిమ్మట వెంటనే నా ప్రాతకాల భోజనమునకై వంటశాలలో నిన్ను ముక్కలు ముక్కలుగా గావింతురు అని పలికినాడు. ఈ విధముగా రావణుడు జానకిని భయపెట్టుచుండగా చూచి దేవ గంధర్వ కన్యలు బిత్తర బిత్తర చూపులతో బాధపడుచుంటిరి. రావణుడిచే భయపెట్టబడుచున్న సీతను పెదవుల కదలికలతో కొందరు, ముఖ సంజ్ఞలతో కొందరు, చూపుల సైగలతో ఇంకొందరును ఊరడించిరి. వారిచే ఈ విధముగా ఓదార్చబడిన సీత రాక్షసరాజైన రావణుడితో తన పాతివ్రత్య బలమును దర్పమును ప్రకటించుచు అతనికి హితకరమైన వచనములు ఈ విధముగా పలికినది. నిజముగా నీ మేలుగోరువాడు గాని అన్ని విధములుగా అతి నింద్యమైన ఈ దుష్కార్యము నుండి నిన్ను నివారింపగలవాడు గాని ఇక్కడ ఎవరూ లేనట్లున్నది. దేవేంద్రునకు శచీదేవి వలె ధర్మాత్ముడైన శ్రీరామునకు నేను ధర్మపత్నిని. అట్టి నన్ను ఈ ముల్లోకములలో ఎవ్వడు కూడా మనస్సున సైతము కాంక్షింపజాలడు. నీవు మాత్రమే ఈ దుస్సాహసమునకు ఒడిగట్టితివి. ఓ రాక్షసాధమా, మిక్కిలి తేజస్శాలి అయిన శ్రీరామునికి భార్యనైన నన్ను గూర్చి ఇట్టి కారుకూతలు కూసినా నీవు ఎచ్చటికెళ్ళినను చావు నుండి తప్పించుకొనజాలవు. నీవు రామునితో యుద్ధమునకు సిద్ధముగా ఉండు. అడవిలో కుందేలు మదపటేనుగును ఎదిరించుట ఎలా ఉంటుందో రాముడు మదపటేనుగు వంటి వాడు. ఓరి తుచ్చుడా, నీవు కుందేలు వంటి వాడివి. ఆనాడు ఇక్ష్వాకు ప్రభువైన శ్రీరాముని కంటబడుటకు జంకి మాయామృగము నెపముతో ఆయనను దూరముగా పంపివేసి ఇట్లు నన్ను అపహరించితివి. ఆయన పరోక్షమున ఇప్పుడు ఇట్లు ప్రగల్భములు పలుకుటకు నీకు సిగ్గులేదా? నీవు శ్రీరాముని కంటబడినచో ఆయన శక్తి రుచి చూసెదవు. ఆయన శక్తి నీకు తెలియను. ఓ దుష్టుడా, కృష్ణ పింగళ వర్ణములు కలిగిన నీ నేత్రములు క్రూరములై వికృతములై ఉన్నవి. నన్ను చూచుచున్న నీ ఈ పాపపు కనులు ఏల నేల రాలకున్నవి? ఓ పాపకర్ముడా, నేను ధర్మస్వరూపుడైన శ్రీరాముని భార్యను, దశరథుడికి కోడలిని. అట్టి నన్ను గూర్చి ఈ విధముగా ప్రేలుచున్న నీ నాలుక ఏల చీలికలై పడిపోదు? ఓ దశకంఠ, నీవు భస్మము చేయదగిన వాడవు. పాతివ్రత్య మహిమ చేతను నేను నిన్నిట్లు చేయగలను. కానీ అందులకు నాకు రామాజ్ఞ లేదు కనుక నీవు బ్రతికిపోయితివి. నేను ప్రజ్ఞాశాలి అయిన శ్రీరాముని పత్నిని. వాస్తవముగా నన్ను నీవు అపహరించజాలవు. కానీ నీకు చావు దగ్గర పడినందువలనే విధి ఈ విధముగా సంకల్పించెను. ఇందులో సందేహము లేదు. నేను వీరుడను, కుబేరుని సోదరుడను, అపార బల సంపన్నుడు అని వీరములాడుచుంటివి నీవు. అట్టి నీవు శ్రీరామునికి దూరముగా పంపి దొంగవలే పరసతిని ఏల అపహరించితివి? నిజముగా నీకు శక్తియున్నచో ఆయన ఎదుట పడలేదేమిటి? రాక్షసరాజైన రావణుడు సీతాదేవి మాటలకు ఉగ్రుడై ఆమె వైపు గుడ్లురిమి చూచెను. రావణుడు నల్లని మేఘము వలె ఉండెను. గొప్ప భుజములను మెడను కలిగియుండెను. అతడు సింహము వంటి బలము గమనము కలవాడు, ఐశ్వర్యవంతుడు. అతని జిహ్వాగ్రము కన్నులు ఎర్రబాకియుండెను. కోపముతో ఊగిపోవుచు ఉండుటచే అతని దృఢ కిరీటము చలించుచుండెను. రంగురంగుల మాలలను మైపూతలను కలిగి ఉండెను. ఎర్రని దండలను వస్త్రములను ధరించియుండెను. మేలిమి బంగారు భుజకీర్తులను ఆభరణములను దాల్చియుండెను. అమృతము కొరకే సముద్ర మదనము సమయమున సర్పముచే చుట్టబడిన మందర పర్వతము వలె ఆ రావణుడు నల్లని గొప్ప మొల త్రాడుచే ఒప్పుచుండెను. నిండుగా బలిష్టములైన భుజములతో ఆ రావణుడు పర్వత సదృశుడై రెండు శిఖరములతో విరాజిల్లుచున్న మందగిరి వలె శోభిల్లుచుండెను. తరుణ భానుని శోభలతో దగదగలాడు కుండములను ధరించిన రావణుడు ఎర్రని చిగుళ్లతో పుష్పములతో ఒప్పుచున్న రెండు అశోక వృక్షములను ఇరువైపుల యందు కలిగియున్న పర్వతము వలె వెలసిల్లుచుండెను. అతడు కల్పవృక్ష సదృశుడై ఆకృతి దాల్చిన వసంతుని వలె సర్వాలంకార భూషితుడై ఉండెను. అతడు శ్మశానమునందలి మండపము వలె భయంకరుడై ఉండెను. రావణుడు వైదేహిని గుడ్లురిమి వీక్షించుచు కోపముతో మండిపడుచున్న వాడై భుజంగము వలె బుసలు కొట్టుచు ఆమెతో ఇట్లు పలికెను. ఓ సీత, రాముడు ధనహీనుడు, నీతి తప్పినవాడు. అట్టి వానిని అనుసరించుచున్న నిన్ను సూర్యుడు తన కాంతితో ప్రాతఃసంధ్యాకాలమునందలి తమస్సు వలె ఇప్పుడే రూపుమాపెదను. రాక్షసులకు రాజు, శత్రువులను వేధించువాడు అయిన రావణుడు సీతాదేవితో ఇట్లు పలికిన పిమ్మట భయంకర ఆకారములతోనున్న అచ్చట గల రాక్షస స్త్రీలనందరినీ ఇట్లు ఆదేశించెను. ఆ రాక్షస స్త్రీలలో ఒకే కన్ను ఒకే చెవు గలది, అట్లాగే తల చుట్టూ వ్యాపించిన చెవులు గలది, ఆవు చెవులు గలది, ఏనుగు చెవులు గలది, వ్రేలాడుచున్న చెవులు గలది, చెవులు లేనిది, ఏనుగు పాదములు గలది, గుర్రము పాదములు గలది, ఆవు పాదములు గలది, పాదములపై వెంట్రుకలు గలది, ఒకే ఒక కన్ను గలది, ఒకే ఒక పాదము గలది, పెద్ద పాదములు గలది, పాదము లేనిది, అసాధారణమైన తల మెడగలది, పెద్ద పెద్ద కుచములు, పెద్ద ఉదరములు గలవారు, అసహజమైన ముఖము నేత్రములు కలది, సింహముఖము కలది, పొడవైన నాలుక గలగది, అసలే నాలుక లేనిది, ముక్కు లేనిది, గోముఖము గలది, పందిముఖము గలది, ఇట్టి రాక్షస స్త్రీలను అతడు ఆదేశించెను. మీరందరూ కూడా కలిసి అనుకూల విధముగా గాని ప్రతికూల విధముగా గాని మంచి మాటలతో కాని భయవచనములతో గాని సామదాన భేద దండోపాయములచే కాని కడకు దండోపాయముచే గాని వెంటనే సీత నాకు వశమగునట్లుగా చూడుడు అని పలికెను. రావణుడు ఇట్లు వారిని పదే పదే ఆదేశించుచు కామక్రోధములకు లోనైన వాడై సీతాదేవిని మిక్కిలి భయపెట్టుచు వెళ్ళెను. అప్పుడు ధ్యానమాలిని అను రాక్షసి వెంటనే రావణుడిని సమీపించి వానిని కౌగిలించుకొని ఇట్లు వచించెను. ఓ మహారాజా, ఈ సీతాదేవి మనుష్యకాంత, శోభాహీన, దీనురాలు కనుక ఈమెతో మీకేమి పని? నాతో రమింపుము. ఓ ప్రభు, నీ బాహుబలార్జితములైన దివ్యభోగములను అనుభవించు యోగము సృష్టికర్త అయిన బ్రహ్మ ఈమె నొసట రాయలేదు. ఇది తథ్యము. తనపై ప్రేమలేని స్త్రీని కోరుకొనుట వలన పురుషునకు తాపమే మిగులును. తనపై వలపు గల తరుణిని కోరుకొనినచో ఆనందము దక్కును. ధ్యానమాలిని ఆయనతో ఇట్లు పలికి బలశాలియు మేఘతుల్యుడు అయినటువంటి ఆ రాక్షసుడిని పక్కకు తీసుకుని పోయెను. అతడు నవ్వుచు వెనుకకు మరలెను. దశగ్రీవుడు భూమి కంపించున్నట్లుగా బయలుదేరి వెళ్ళిపోయెను. పిమ్మట అతడు సూర్యకాంతులతో విలసిల్లుచున్న తన ప్రాసాదమును ప్రవేశించెను. దేవగంధర్వ కన్యలను నాగకన్యలను అతనిని చుట్టూ చేరి ఆ మహాప్రసాదమున ప్రవేశించితిరి. ధర్మపరాయణి అయిన భయముతో వణికిపోవుచున్న ఆ మైథిలిని ఆ రావణుడు మిక్కిలి భయపెట్టి ఆమెను విడిచి వెళ్ళెను. పిమ్మట అతడు కామ వివసుడై వెలుగులను విరజిమ్ముచు తన భవనమునకు చేరెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 22వ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.